అందరికీ hi, welcome back to my channel. ఈరోజు గోబీ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక one one or two minutes boil చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అందులో కనిపించని చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో టూ కప్స్ శనగపిండి, టూ కప్స్ కార్న్ఫ్లోర్, కొద్దిగా అల్లం, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, కొద్దిగా జీరా యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే పిండి గడ్డలు కట్టకుండా మంచిగా మిక్స్ అవుతుంది. ఇలా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా పిండి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకొని వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా అందులో వేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమ్మకాయ కట్ చేసుకొని ఆ నిమ్మకాయ దాని మీద పిండుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతే, కరకరలాడే crispy crispy gobi sixty five ready.